South star NTR, north star Hrithik Roshan ఈ క్రేజీ కాంబోలో రూపొందించిన భారీ pan India movie War 2. Ayan Mukherjee ఈ మూవీని తెరకెక్కించాడు. ఈ భారీ యాక్షన్ మూవీపై అంచనాలు భారీగా ఉన్నాయి. ఆగస్టు 14వ తేదీన వార్ 2 భారీ స్థాయిలో రిలీజ్ కానుంది. అయితే ఈ సినిమాకు భారీగా ప్రీమియర్స్ వేస్తున్నారు. దీంతో వార్ 2 ప్రీమియర్స్తో రిస్క్ చేస్తున్నారేమో అనే టాక్ కూడా వినిపిస్తుంది. ఈ టాక్ వినిపించడానికి కారణం ఏంటి? వార్ 2కి ఆంధ్రప్రదేశ్, తెలంగాణలో ఉదయం 4 గంటలకే ప్రీమియర్స్ ఉండవచ్చని డిస్ట్రిబ్యూటర్ వర్గాల్లో టాక్ వినిపిస్తుంది. సాధారణంగా తెలుగు రాష్ట్రాల్లో ప్రీమియర్ వేసేందుకు ప్రభుత్వాలు అనుమతించడం లేదు. ప్రీమియర్స్ ఉండవని తెలంగాణ సీఎం గతంలో చెప్పడం జరిగింది. అయితే వార్ 2 మూవీని రిలీజ్ చేస్తున్న నిర్మాత నాగవంశీ ట్రై చేస్తున్నాడు. ప్రభుత్వం నుంచి అనుమతి లభిస్తుందని, ఖచ్చితంగా భారీగా ప్రీమియర్స్ ప్లానింగ్ జరుగుతుందని తెలిసింది. దేవర, పుష్ప 2 చిత్రాలకు ప్రీమియర్స్ వేయడంతో తెలుగు మార్కెట్లో భారీ విజయాన్ని సాధించింది. అయినప్పటికీ హరిహర వీరమల్లు మరియు గేమ్ చేంజర్ సినిమాలకు ఈ ప్రీమియర్స్ వ్యూహం పనిచేయలేదు. ఇది ఇప్పటికీ కంటెంట్ ఆధారిత విధానం అని తెలియజేస్తుంది. కంటెంట్ బాగుంటే ప్రీమియర్స్ వేస్తే ప్లస్ అవుతుంది. అదే కంటెంట్ బాగోకపోతే ప్రీమియర్స్ వేస్తే మైనస్ అవుతుంది. అయితే వార్ 2లో ntr నటించినప్పటికీ ఇది ఇప్పటికీ బాలీవుడ్ చిత్రమే అనే ఫీలింగ్ జనాల్లో ఉంది. తెలుగు ప్రేక్షకులు డబ్బింగ్ వెర్షన్ను చూస్తారు. బాలీవుడ్ టోన్ని అందరికీ కనెక్ట్ కాకపోవచ్చు. అంచేత ఏ మాత్రం యావరేజ్ అనే టాక్ వచ్చినా ప్రీమియర్స్ వలన నష్టమే జరుగుతుంది. దీంతో వార్ 2 ప్రీమియర్స్తో నాగవంశీ పెద్ద రిస్కే చేయబోతున్నారని ప్రచారం జరుగుతుంది. మరి చూడాలి ఏం జరుగుతుందో.